హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒకప్పుడు మన దేశంలో సిబిఐ అంటే ప్రజలకు ఎంతో నమ్మకం ఉండేది, విశ్వాసం ఉండేది, విశ్వసనీయత ఉండేది. సిబిఐ గనక ఏదన్నా ఒక కేసు అప్పగించారంటే ఇక వాళ్ళ చాప్టర్ క్లోజ్ అనేవాళ్ళు ప్రజలు. ఎందుకంటే సిబిఐ అంత లోతుగా దర్యాప్తు జరిపి నిందితులను పట్టుకొని వాళ్ళని జైలుకు పంపించేవాళ్ళు. అందుకనే ప్రజలు సిబిఐ గనక ఏదన్నా కేసు అప్పగించారంటే వాళ్ళకి ఇక మూడినట్లేనని, తిరిగి వాళ్ళు సిబిఐ నుంచి తప్పించుకోలేరని ప్రజల్లో ఒక విశ్వాసం ఉండేది, నమ్మకం ఉండేది, విశ్వసనీయత ఉండేది. కానీ క్రమక్రమంగా సిబిఐ మీద కానీ, ఈడీ మీద కానీ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మీద కానీ ప్రజల్లో నమ్మకం తగ్గిపోతుంది. దీనికి గల కారణం ఏంటంటే కేంద్ర చేతుల్లో సిబిఐ కానీ కేంద్ర దర్యాప్తు సంస్థలు కానీ పాములుగా మారిపోవటమే. కొన్ని సిబిఐ కేసులు రాజకీయ ఒత్తిడి వల్ల బ్రేకులు పడుతున్నాయి. కొన్ని సిబిఐ కేసులు రాజకీయ ఒత్తిడి వల్ల పూర్తిగా అటకెక్కుతున్నాయి. ఉదాహరణకి ఏపీలో వివేకానంద రెడ్డి గారి హత్య సిబిఐకి ఒక చిన్న కేసు లాంటిది. వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారో తెలుసు, ఎందుకు చంపారో తెలుసు, ఎలా చంపారో తెలుసు, ఏ దురుద్దేశంతో చంపారో సిబిఐకి పూర్తిగా తెలుసు. కానీ కొన్ని రాజకీయ కారణాల వల్ల వాళ్ళు ఈ కేసుని బయటికి రివీల్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ పెద్దలకి, అలాగే మన రాష్ట్రంలో ప్రతిపక్ష నేత అయిన జగన్మోహన్ రెడ్డి గారికి రహస్య ఎజెండా జరుగుతుంది కాబట్టి సిబిఐ ఈ కేసుని రివీల్ చేయలేకపోతుంది, నిందితులను ప్రజల ముందు ఉంచలేకపోతుంది, వాళ్ళకి తగిన శిక్ష పడేలాగా సిబిఐ చేయలేకపోతుంది. వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు బహిరంగంగానే సిబిఐ తన తండ్రి విషయంలో పిల్లి మొగ్గలు వేస్తుందని బాధపడుతూనే ఉన్నారు. దేశంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ సిబిఐ మీద ప్రజలు ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. సిబిఐ గనక కేసులు గనక ఇస్తే తమకు న్యాయం జరిగిద్దని ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆ ఆశలన్నీ అడయాసలు చేస్తున్నారు సిబిఐ వర్గాలు. నిజంగా సిబిఐ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో తల దించుకునేలా వ్యవహరిస్తుంది. ఆయన కేసు సిబిఐకి పెద్ద విషయం కాదు. అయినా రాజకీయ ఒత్తిళ్ల కారణంగా కేసును ప్రొలాంగ్ చేస్తూనే ఉన్నారు. కేసును పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయకుండా వదిలేస్తున్నారు. నిందితులు స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు, సాక్ష్యాలను తారుమారు చేస్తున్నారు.
ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి, సిబిఐ విచారించే తీరు మారుతూనే ఉంటుంది, కానీ ప్రజలకు న్యాయం జరగట్లా. ఇకనైనా సిబిఐ ప్రజల పక్షాన నిలవాలని, నిందితులకు కొమ్ముగాయకూడదని, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పాములా మారకూడదని ప్రజలు ఆశిస్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రజల్లో విశ్వసనీయతను చూడగలగాలి, కానీ ప్రజలకి అభద్రతా భావం కలిగించేలాగా వ్యవహరించకూడదు. Thank you.